హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. ఇప్పుడిప్పుడే అందిన వార్త, బుల్లితెర హీరో కన్నుమూత తీవ్ర విషాదంలో అభిమానులు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సెలెక్ట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలుగు బుల్లితెరపై మొగలిరేకులు సీరియల్ సంచలన విజయం సాధించిన సంగతి తెలిసిందే. కొన్ని సంవత్సరాల క్రితం ఈ సీరియల్ జెమిని టీవీలో రాత్రి 8:30 ప్రారంభమయ్యేది. సీరియల్లో నటించిన నటులు చాలా ఫేమస్ అయ్యారు. ఈ సీరియల్లో నటించిన పవిత్రనాథ్ మరణించారు. ఈ విషయాన్ని నటుడు ఇంద్రనీల్ భార్య మేఘన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. పవిత్రనాథ్ మరణంతో బుల్లితెర పరిశ్రమలో విషాదం నెలకొంది. పవిత్రనాథ్ మొగలిరేకులు సీరియల్లో దయా పాత్రలో మెప్పించారు. అతడు చనిపోయాడని తెలుసుకున్న అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. చిన్న వయసులోనే ఇతను చనిపోవడం బాధాకరమైనవి చెబుతున్నారు. పవిత్రనాథ్ ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నామన్నారు. పవిత్రనాథ్ ఎలా చనిపోయాడనే విషయం తెలియరాలేదు. మేఘన్ పవిత్రనాథ్ ఇక లేరు అని మాత్రమే పోస్ట్ చేసినట్లు తెలుస్తుంది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.